ప్రజా దర్బారు పెట్టి బడుగు బలహీన వర్గాలకి ఆయన అండగా నిలబడి, నాకు ఆపద అంటే నేనున్నాను మీ ముందని చెప్పి ఆయన వచ్చి సహాయాలు చేసి ఎంతోమంది జీవితాలు బాగుపరిచిన ఆయన గణేష్ కుమార్ గారు. అలాగే 80 ఫీట్ రోడ్లోని చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి ఇదివరకు గతంలోని, అవన్నీ సమస్యలన్నీ పరిష్కరించి నేనున్నాను మీకు ఏ విషయమైనా. అలాగే మన కాంప్లెక్స్ దగ్గర చేపల మార్కెట్ కానీ కొన్ని కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి, డ్రైనేజీలు కానీ సైడ్ కాలువలు కానీ చాలా అభివృద్ధి చెందించారు ఆయన. కాబట్టి మళ్ళీ గణేష్ కుమార్ గారు గెలాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. చాలా బాగుందండి. అదే కాదు అందుకే చెప్తాను కానీ మళ్ళీ గణేష్ కుమార్ గారు వస్తే ఇంకా అభివృద్ధి చెందుతుందని మా కోరిక అండి. ప్రజా దర్బార్లు పెట్టి, అదే ప్రజా దర్బారు పెట్టి పరిష్కరించి వారం వారం వచ్చి మీకు ఏం ప్రాబ్లం ఉంది నేను మీ దగ్గర ఉన్నానని చెప్తారు. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి నేను చేస్తానంటే అది వాస్తవం కాదు. మన మనిషి మన దగ్గరే ఉన్నారు, ఈయన మన కోసం సాయం చేస్తున్నారు.
జగన్ ఇచ్చే నిధుల కంటే సొంత నిధులు
ఆయన జగన్ ఇచ్చే కంటే ఆయన సొంత నిధులు కూడా ఆయన సహాయం చేస్తున్నారండి. అది అందరికీ తెలిసిన వాస్తవమే. ఇది ప్రజల్లో ఆయన నిలబడిపోయారు, ఆయనకు తిరుగులేదండి. ఇంకా
టీడీపీ వచ్చినా అలాగే చేస్తానన్న, టీడీపీ రావాలనుకుంటున్నారు మీరు, వైసీపీ రావాలన్నారు?
మాకు వైసీపీ కావాలండి. జగన్ గారు అడుగుల్లో ఈయన అడుగేసుకుంటూ నడుస్తున్నారు కాబట్టి మాకు ఈయనే రావాలి, ఇంకా అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటున్నాం. వాసుపల్లి గారికి ఇప్పుడే ఏం లేకనే ఇంత చేస్తున్నారండి. అదే మినిస్టర్ ఇస్తే ఇంకా తిరుగులేదండి. విశాఖపట్నంలో సౌత్లో చాలా అభివృద్ధి చెందుతుందని మా కోరిక అండి.
దక్షిణ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. పిలిచిన వెంటనే అమ్మ నేనున్నాను, మీకు ఏ భయం లేదు, ఏటి లేదు, నేనున్నాను, ఒక అన్నలాగా ఆదరిస్తున్నారు. ప్రజా దర్బార్ అని చెప్పి శుక్రవారం శుక్రవారం ఏ అవసరాలు ఉన్నా ఏ కోరికలు ఏమున్నా చెప్పి అమ్మ మీ ఆసరాకి నేను తీరుస్తాను, మీకు అండగా నేను ఉన్నాను, మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి నేను తీరుస్తానని చెప్పేసి ప్రజా దర్బార్ ద్వారా కూడా ఎంతోమందికి ఎన్నో చేశారు. బాగోలేదన్న వాళ్ళకి ఎవరికైనా అన్న ఇలా బాగాలేదు అంటే చాలు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ బాధ ఏంటో కనుక్కొని అతను వంతు సాయం ఎంతో కొంత 5,000 కానీ 10,000 కానీ ఆ కష్టానికి తగ్గట్టుగా ఎంతో కొంత ఇచ్చి అతని రుణం తీర్చుకుంటున్నారు. అలాంటి గణేష్ అన్నను మేము ఓటేసి గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాము. కానీ ఇప్పుడు గెలిచేస్తే ఇంకా ఇంకా చేసే అవకాశాలు ఉన్నాయని మేము అనుకుంటున్నాం. ఆ మంత్రి ఎమ్మెల్యే కన్నా కన్నా ఇంకా మంత్రి పదవికి వెళ్తే ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉంటాయని మేము అనుకుంటున్నాం. వాసుపల్లి రావాలని మేము ఎంతో కోరుకుంటున్నాము. అతను చేసిన మేళ్ళు కూడా చాలా ఉన్నాయి. కానీ కొంత జనం ఉన్నారులే, మధ్య మధ్యన వచ్చి మధ్య మధ్యన పోయేవాళ్ళు. అటువంటి కాదు, వైఎస్ఆర్ కండువా వేసుకున్న కాడి నుంచి అతను జగనన్న ఎలాగైతే చేస్తున్నాడో అలాగే వాసుపల్లి గణేష్ కుమార్ గారు కూడా అన్ని విధాలుగా పథకాలతోటి ఎవరికి కూడా ఆపదన్నా సరే వచ్చి చూస్తున్నారు, చేస్తున్నారు. అతనే రావాలి, మళ్ళీ మేము అతనికి ఓటేసి గెలిపించుకోవాలనుకుంటున్నాం. జగన్ పరిపాలనకి గణేష్ కుమార్ పరిపాలనకి ఏంటంటే ఒక అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు, నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత అన్నిటికీ అటు పైనుంచి జగనన్న చేస్తున్నాడు, కిందన గణేష్ అన్న కూడా అనేక విధాలుగా ఆడవాళ్ళు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరైనా సోదరులాగా ఎంతో అభిమానంతో ఇచ్చేసుకొస్తున్నారు. అన్నా అంటే నేనున్నానమ్మా, మీకు ఎందుకు భయం అవసరంలే, ఏ రోజైనా ఏ టైం అయినా సరే నన్ను వచ్చి కలవండి, మీ బాధ ఏంటో నాకు చెప్పండి అని అనేసి చెప్తున్నారు. కానీ జగన్ వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఒకప్పుడు టీడీపీలో ఉండేటప్పుడు ఏం చేశారో కానీ నాకు తెలియదు కానివ్వండి, వైసీపీలోకి వచ్చిన కాడి నుంచి పేదలే నా ప్రజలు, పేదలే నా నమ్మకం అనేసి పేదలతోటే ఉంటున్నారు తప్ప అతను రాజకీయ పార్టీ అప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్ళినా సరే ఆదరిస్తున్నారు. అమ్మ రండి రండి, మీరు వచ్చారా రండి అమ్మ అని అనేసి అనడం తప్ప వెళ్ళండి రావద్దు, నా దగ్గర ఎందుకు వచ్చారు పోండి అని మాట ఒక మాట అనలేదు ఏ రోజు కూడా. ఇన్నిసార్లు మేము వెళ్ళే ఎమ్మెల్యే ఆఫీస్ గారి కాడికి ఎన్నిసార్లు వెళ్ళినా ఒక సోదరిలాగే మమ్మల్ని చూసి అభిమానించారు తప్ప ఇంకేమీ లేదు. కానీ కష్ట సుఖాల్లో మట్టుకు చాలా విధిగా ఉంటున్నారు. ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ రావాలని మేము మరీ మరీ కోరుకొని మేము పార్టీలో కూడా తిరిగి అతని కోసమే మాటలు చెప్పడం కానీ అతని కోసం చేయడం కానీ చేస్తున్నాం. సింహం సింగిల్గా వస్తా తప్ప ఎనీ టైం ఎంతమందితోటి రాదు, ఎవరికి రాదు. వచ్చిందా మీద పడిపోతుంది, లేదా సైలెన్స్గా ఉంటుంది, అంతే. మా గణేష్ అన్న సింహం టైపు, అటువంటి గణేష్ అన్న మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం.